ఓ ఊర్లో ఓ బాలుడు చాలా ధనిక కుటుంబంలో జన్మించాడు. తండ్రి అతన్ని చిన్ననాటి నుంచి కష్టం అనేది తెలియకుండానే పెంచాడు. అయితే ఇదే సమయంలో జీవితంలో తనకున్న సౌకర్యాలను తన కుమారుడు అర్థం చేసుకోవాలని భావించాడు. అందుకే ఒక రోజు అతడిని గ్రామంలో ఉన్న పేద కుటుంబం దగ్గరికి తీసుకుని వెళ్ళాడు. అక్కడ కొద్ది రోజులు గడపమని చెప్పాడు. అక్కడ కుటుంబం వ్యవసాయం చేస్తూ సొంతగా ఆహారం పండించుకుంటూ జీవిస్తున్న తీరును చూపించాడు. ఆ బాలుడు అక్కడున్న పేద కుటుంబంతో కలిసి పంటలు పండిస్తూ జంతువులను పెంచుతూ గడిపాడు. అయితే ఆ ఇంట్లో అతనికి కావాల్సిన సదుపాయాలు లేవు. చాలా సాధారణ జీవితం గడిపాడు. కష్టపడి పనిచేశాడు. తన దుస్తులను తానే ఉతుక్కున్నాడు. తన పనులు తానే చేసుకున్నాడు. కొన్ని రోజుల తర్వాత ఆ బాలుడు తిరిగి తన ఇంటికి చేరుకున్నాడు. అప్పుడు తండ్రి కుమారుణ్ణి, ఈ ప్రయాణం ఎలా అనిపించింది, నీవేదన్నా నేర్చుకున్నావా అని అడిగాడు. ఆ బాలుడు వెంటనే స్పందిస్తూ, చాలా అద్భుతంగా ఉంది, ఆ కుటుంబ సభ్యులు చాలా అదృష్టవంతులు అని చెప్పాడు. దీంతో తండ్రి ఆశ్చర్యపోతాడు. అదేంటి, వాళ్ళ ఇల్లు చాలా చిన్నదిగా ఉంది, సరైన సదుపాయాలు లేవని అంటావు అనుకుంటే బాగుందని బదులిచ్చావు అని ఆ తండ్రి ప్రశ్నిస్తాడు. దీనికి ఆ బాలుడు నవ్వుతూ ఈ విధంగా సమాధానమిస్తాడు. <laughs> మన ఇంట్లో కేవలం ఒక కుక్క మాత్రమే ఉంది. వారింట్లో కుక్కలతో పాటు ఆవులు మేకలు కూడా ఉన్నాయి. మన ఇంట్లో నలుగురు మాత్రమే ఉన్నాము. అక్కడ ఎక్కువ మంది ఉన్నారు. మన ఇంట్లో ఒక్కొక్కరు ఒక్కొక్క సమయంలో భోజనం చేస్తాం. వాళ్ళింట్లో మాత్రం అందరం కలిసి సరదాగా కూర్చొని భోజనం చేస్తాం. మన ఇంట్లో చిన్న స్విమ్మింగ్ పూల్ ఉంది, కానీ వాళ్ళ దగ్గర ఎప్పటికీ ఎండిపోని ఒక నది ఉంది అని చెప్పుకొచ్చాడు ఆ బాలుడు. ఆ బాలుడు ఇంకా మాట్లాడుతూ, నిజానికి ధనవంతులం మనం కాదు నాన్న, వాళ్ళు వాళ్లే నిజమైన ధనవంతులు. నన్ను తీసుకువెళ్ళే అసలు ధనవంతులు ఎలా జీవిస్తారో చూపించినందుకు ధన్యవాదాలు నాన్న అని ఆ పిల్లాడు బదులిస్తాడు. నిజానికి తండ్రి తన కుమారుడికి పేదరికాన్ని చూపించాలనుకున్నాడు. కానీ ఆ బాబు నిజమైన సంపద అంటే ప్రేమ, సహజ సిద్ధమైన జీవనం, స్వేచ్ఛ అని గ్రహించాడు. ఈ ఎంటైర్ స్టోరీ మనకేం సూచిస్తోంది అని అంటే, ఇప్పుడున్న జనరేషన్ పిల్లలు తల్లిదండ్రులు మాకేం ఇవ్వలేదు అనుకునేటువంటి ఆలోచనతో పెరుగుతూ ఉన్నారు. నిజమైన సంపద అంటే డబ్బు, ఆస్తులు, విలాసవంతమైన జీవితం కాదు. అలాగే లగ్జరీ బ్రాండెడ్ వస్తువులు కూడా కాదు. మన చుట్టూ ఉన్న ప్రేమించే మనుషులు, సహజమైన ప్రకృతి, మనసుకు శాంతి, స్వేచ్ఛ, ఇవే నిజమైనటువంటి ధనాలు. ధనిక జీవితం అంటే లగ్జరీ వస్తువులను ఉపయోగించడం కాదు, మనకు నచ్చిన పని చేసుకుంటూ మనకు నచ్చిన వ్యక్తులతో జీవితాన్ని గడపటమే. అలాంటి జీవితం మీరు గడుపుతున్నారా? మీరు కనుక గడుపుతున్నట్లయితే కింద కామెంట్ బాక్స్ లో పోస్ట్ చేయండి. అండ్ ఒకవేళ మీకు అలాంటి జీవితం దొరకట్లేదు అనుకున్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి జీవితం గురించి కూడా మీరు కింద కామెంట్ బాక్స్ లో పోస్ట్ చేయొచ్చు.